వైయస్సార్సీపీ ఎస్సీ విభాగం జిల్లా ఉపాధ్యక్షులు శ్రీ కోన శంకర్ గారు పుట్టినరోజు వేడుకలు దక్షిణ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు గౌరవ శ్రీ వాసుపల్లి గణేష్ కుమార్ గారి ఆశీర్వాదంతో మొదలైన పుట్టినరోజు వేడుకలు సాయంత్రం వేళ వరకు పలు ప్రదేశాలలో ఘనంగా జరిగాయి. ముందుగా జై భీమ్ సంస్థ కన్వీనర్ శ్రీకాన ప్రకాష్ గారు మరియు న్యూరో సైకియార్టిస్ట్ డాక్టర్ రమేష్ బాబు గారు ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు జరిగాయి. అలాగే ముప్పైవ వార్డు వైసీపీ అధ్యక్షులు శ్రీ దశమంతల మాణిక్యాలరావు గారు, వార్డు ఇన్ఛార్జ్ దశమంతల చిన్ని గారు ఆధ్వర్యంలో జాలారపేటలో ఘనంగా జరిగాయి. తదుపరి పాస్టర్స్ గౌ మోసెస్ గారు, ఎస్తేరమ్మ ఏర్పాటు చేసిన చెప్పాలి క్రిస్టియన్స్ ప్రేయర్ మీటింగ్లో శ్రీ కోన శంకర్ గారు హాజరై కేక్ కటింగ్ చేసి ఆ ప్రభువ ఆశీస్సులు పొందారు. ఈ పలు కార్యక్రమాలలో ప్రముఖులు డాక్టర్ రమ్య గారు, కోన చంద్రలేఖ, పసుపురెడ్డి దుర్యోధన, రాజు, కోన అనీష్, గణేష్, అలాగే వైయస్సార్సీపీ నాయకులు దక్షిణ నియోజకవర్గం యువజన విభాగం అధ్యక్షులు తాడి రవితేజ, బీసీసీఎల్ అధ్యక్షులు సురకల వేణు గారు, మహిళా ప్రెసిడెంట్ సురని రాము గారు, పిల్లా బాలకృష్ణ గారు, రమేష్, మణి, మీనా మరియు అభిమానుల మధ్య ఘనంగా పుట్టినరోజు వేడుకలు జరిగాయి.
ముప్పై వార్డు మహిళా ప్రెసిడెంట్ను. ఈరోజు కోన శంకర్ గారు మన అసిస్ట్ ఎస్ ఎస్ జిల్లా వైస్ ప్రెసిడెంట్, తనకి శుభాకాంక్షలు చెప్తున్నాము. మన వాసుపల్లి గారు ఆధ్వర్యంలో ఈ ముప్పై వార్డులో ఏదైనా మా వాసుపల్లి గారు ఏది చెప్తే అతని ఆధ్వర్యంలో మేము ఇత కోన శంకర్ గారికి శుభాకాంక్షలు చెప్తున్నాం. మా మరిది ఆ అబ్బాయి ఇంకా నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని, ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని, మా why YCP కార్యకర్తలు, కుటుంబ సభ్యులు అందరూ ఇలాగే ఉండి ఇంకా అభివృద్ధులు చేయాలని నేను కోరుకుంటున్నాను. జై జగన్.
ప్రెసిడెంట్ని. మా నా వార్డులోని ఆ, జిల్లా ప- జిల్లా వైస్ ప్రెసిడెంట్ కోన శంకర్ పుట్టినరోజు శుభసందర్భంగా మేము ఈ వార్డులో మనం దగ్గరుండి మేము జరుపుకున్నాం.
చాలా సంతోషం.
నా పేరు తాడి రవితేజ, విశాఖ దక్షిణ నియోజకవర్గ యూత్ ప్రెసిడెంట్ని. కోన శంకర్ అన్నయ్య మా అభిమానులు, నా సొంత బంధువు, అలాగే మా కుటుంబం అంతా, మా ముప్పై ఏడు యువజన కుటుంబం అంతా మా వాళ్ళే అందరూను. సో అన్నయ్య ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఈ నెల బర్త్డే చాలా ఘనంగా జరుపుకుంటున్నారు. అలాగే వచ్చే సంవత్సరం దేవుడి ఆశీస్సులతో, వాసుపల్లి గారి దీవెనలతో మంచి హోదాలోకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Wish you happy birthday to you Shankar.
Ward ఇన్ఛార్జిని నేను, రాష్ట్ర ఆర్టీఏ విభాగంలో సెక్రటరీగా ఉన్నాను. ముఖ్యంగా మా వార్డు ఎస్ఎస్ఎల్ కోన శంకర్ గారు చాలా మాకు ఆప్తులు. నిజంగా పార్టీ పెట్టిన దగ్గర నుంచి వాళ్ళు సేవలు చేశారు కనుక ఆయన బర్త్డే ఈ వార్డులో జరుపుకోవాలనే నిర్ణయంతో మొత్తం మన వైయస్సార్సీపీ కుటుంబ సభ్యులతో చేసుకుందని ఆయన సంకల్పంతో పిలవగానే వచ్చినందుకు ఆయన మన కృతజ్ఞతలు. ఆయన జిల్లా వైస్ ప్రెసిడెంట్గా ఎస్ఎస్ఎల్లో విభాగంలోనే మంచి సేవలు అందిస్తున్నారు. ఆయనకి కూడా మేము పేరు తరఫున, అలాగే మీడియా మిత్రులు అందరూ కూడా ఈ శుభదినంగా మీరు పిలవగానే రావడానికి మాకు ఈ కార్యక్రమం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
నా పేరు కోన శంకర్ అండి. వైఎస్ఆర్సీపీలో జిల్లా ఎస్సీసీఎల్ విభాగానికి సంబంధించి ఉపాధ్యక్షుడిగా నేను పార్టీలో పనిచేస్తున్నాను. పార్టీ వైఎస్ఆర్సీపీ ఫౌండేషన్ నుంచి జగన్ గారిని చూసి ఎంతో ఇన్స్పైర్ అయ్యి మేము ఈ పార్టీలో చేరడం జరిగింది. ఆ రోజు నుంచి మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తూ దక్షిణ నియోజకవర్గంలో శ్రీ వాసుపల్లి గణేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఆయన అడుగుజాడల్లో నడుస్తూ మేము ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. గతంలో కూడా నేను క్లస్టర్ ఇన్ఛార్జిగా కూడా పనిచేయడం జరిగింది. ఈరోజు నేను ఈ స్థాయికి వచ్చానంటే నేను మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి, మన దక్షిణ నియోజకవర్గం ఎక్స్ఎమ్మెల్యే శ్రీ వాసుపల్లి గణేష్ కుమార్ గారికి ఎప్పుడు నేను కృతజ్ఞతనే ఉంటాను. ఎందుకంటే ఈరోజు నన్ను ఒక మంచి స్థాయిలోనూ నిలబెట్టారు ఆయన. రాజకీయంగా నా పరంపర ఇంకా సాగుతుంది అంటే ఆయన నన్ను భుజం తట్టి ప్రోత్సహించడం వల్ల జరుగుతుంది. అలాగే ముప్పై వార్డుకు వచ్చేటప్పటికల్లా మా వైఎస్ఆర్సీపీ కుటుంబం కుటుంబం మా వార్డు అధ్యక్షుడు మాణిక్యాలరావు గారు అవనివ్వండి, వార్డు ఇన్ఛార్జి దశమంతులు చిన్ని గారు అవనివ్వండి, మహిళా ప్రెసిడెంట్ సూరపు రాము గారు అవనివ్వండి, బీసీసీఎల్ సురకల వేణు గారు అవనివ్వండి, యూత్ దక్షిణ నియోజకవర్గ యూత్ ప్రెసిడెంట్ తాడి రవితేజ గారు అవనివ్వండి, అలాగే బూత్ జిల్లా బూత్ సెక్రటరీ పిల్లా బాలు గారు అవనివ్వండి, అలాగే మహిళా మనులు వీళ్ళందరూ కూడా ఎంతో మన వార్డు రమేష్ గారు కానీ, మణి కానీ, మేరీ గారిని, మీనా గారు కానీ, వీళ్ళ అందరు సునీత గారు కానీ, వీళ్ళందరూ ఎంతో ప్రోత్సాహం. అంటే మేమందరం ఒక వైఎస్ఆర్ కుటుంబ సభ్యుల్లాగా పనిచేస్తున్నామండి. మేము ఒక పార్టీలో ఏదో పదవి ఉంది అన్న అహంకారం కాదు మాది. మాదంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం. జగన్ గారిని పూర్తి స్థాయిలో నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆయన ముఖ్యమంత్రిగా చెయ్యడానికి, అదే రెండు వేల ఇరవై తొమ్మిదిలో దక్షిణ నియోజకవర్గం నుంచి వాసుపల్లి గణేష్ కుమార్ గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకొని మినిస్టర్ హోదాలో చూడడానికి మేము నిరంతరం శ్రమిస్తాము, శ్రమిస్తూనే ఉంటాం. జై జగన్, జై వాసుపల్లి.